ప్రియ దేవుని సంగమా, దేవుని పిల్లలు, ఈ దినాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, రోజులు మనం చూస్తూ ఉంటే, పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటే, ఎక్కడ చూసినా ప్రళయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎటు చూసినా విపత్తులు, ఎటు చూసినా యుద్ధాలు. వరల్డ్ వైడ్గా మనం గమనిస్తే ఎటు చూసినా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. భయంకరమైనటువంటి తుఫాన్లు వస్తూ ఉన్నాయి. ఎటు చూసినా భూకంపాలు వస్తూ ఉన్నాయి. ఎయిట్ పాయింట్ ఎయిట్ రిక్టర్ స్కేల్ మీద ఎయిట్ పాయింట్ ఎయిట్ వచ్చిందట. సముద్రపు అగాధాలలో వస్తే రష్యా దేశంలో భయంకరమైన సునామీలు వచ్చి అనేక ప్రాంతాలు కొట్టుకుపోయినాయి. కాబట్టి సునామీలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తూ ఉన్నాయి, భూకంపాలు వస్తున్నాయి. పిల్లరా, కరువులు, ఒకవైపున కరువు, వర్షాలు లేక, అతివృష్టి, అనావృష్టి, అబద్ధపు క్రీస్తులు వస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన పరిశుద్ధాత్ముడు సెలవిచ్చినట్లు, నా నామమున అనేకులు నా పేరిట వస్తారు, వాళ్ళు మిమ్మల్ని మోసగిస్తారు, అబద్ధ ప్రవచనాలు చెప్తారు, మిమ్మల్ని మోసగిస్తారు. ఎక్కడ చూసినా అబద్ధ ప్రవచనాలు. సెప్టెంబర్లో ప్రభు రాకడని అనేకులు అబద్ధపు ప్రవ ప్రవచనాలు చెప్తూ ఉన్నారు. ఆ దినమును గూర్చి, ఆ గడియను గూర్చి దేవదూతలు ఎరగరట, కుమారుడు కూడా కుమారుడు కూడా తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు అని లేఖ. నా ద్వారం దగ్గర సమీపంలో ఉన్నాడు, కానీ ఏ క్షణాన తండ్రి వెళ్ళమంటాడు, ఆ క్షణాన వస్తాడు. డేట్ కానీ, తారీఖు కానీ, సమయం కానీ ఎవరికి తెలియదు. ఒక యజమానుడు తను వ్యాపారం నిమిత్తం వెళుతూ దూరదేశం వెళుతూ పనివానికి పని అప్పచెప్పి వెళ్ళినట్లుగా కాపలాదారునికి. కాబట్టి అతను యజమానుడు ఏ గడియను వస్తాడో, ఏ సమయమును వస్తాడో తెలియదు. కాబట్టి అర్ధరాత్రి వస్తాడో, తెల్లవారుజామున వస్తాడో, ఏ సమయాన్ని వస్తాడో తెలియదు. కాబట్టి అతను మెలకువగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఆ సమయంలో వచ్చి ఎవరికి ప్రభు రాకడను గుర్చిన విషయాలు ఎవరికి తెలియదు. ఆ డేట్ తెలియదు, ఆ సమయం తెలియదు, ఆ గడియ తెలియదు పిల్లలు. ఏ క్షణాన ఇంకా మనకేం సూచన ఇచ్చాడంటే, నోవాహు జలప్రళయములో ఎలాగా నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడంట. ఒక దినం రాని వచ్చింది, అందరూ ఓడలోనికి వెళ్ళిపోయారు. వర్షం స్టార్ట్ అయింది, ప్రళయం స్టార్ట్ అయింది, ప్రచండ వర్షం, ఆకాశపు తూములు విప్పాడంట, భూమి యొక్క గడియలు తీసాడంట. ఇక ఏ వైపు చూసిన అగాధ జల ఊటలు వస్తూ ఉన్నాయి. ఇటు ఆకాశపు నుంచి తుమ్ములు, ప్రచండమైన వర్షం వచ్చి భూమిని జల జల ప్రళయం వచ్చేసింది సడన్గా. అలానే మనుష్య కుమారుని దినాలు కూడా అలానే ఉంటాయి. నోవాహు దినాలు ఎలాగా సడన్గా వచ్చేసి జీవమంతా తుడిచిపెట్టినట్టు చేసిందో, అలానే మనుష్య కుమారుని దినాలు కూడా సడన్గా ఈవెంటే కానీ అని సడన్గా వచ్చేస్తే ఎవరు అనుకొనని గడియలో ఆ ఈవెంట్ వస్తుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. పిల్లలు, లోతు దినాలు ఉన్నట్లుగా ఉంటాయి. మనుషులందరూ ఎలా ఉంటారంట? పెళ్లి చేసుకుంటూ, నారు నాటుతూ, ఇల్లు పొలాలు వేసుకుంటూ, ఇల్లు కొంటూ అలా ఉంటారు. సడన్గా ఆ దినాలు వచ్చేస్తాయని, ఆ క్షణం వచ్చేస్తుంది. రెప్పపాటున మెరుపు తూర్పున పుట్టి పడమటికి ఎలాగ వెళుతుందో ప్రభు రాకడ కూడా అలా ఉంటుంది అని లేఖనాలు సెలవు. కాబట్టి ఈ దినాలను, ఈ డేస్ని మనం చూస్తూ ఉంటే ప్రభు రాకడ మన తరంలోనే వస్తుందనేటువంటి అనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభు రాకడ వస్తూ రావడానికి సూచనలు ఏంటంటే యుద్ధాలు జరుగుతున్నాయి, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుంది. ఒకవైపు యెరూషలేము దేవాలయం కట్టాలనేటువంటి ఆ సిమ్టమ్స్ అవి కనిపిస్తావని మూడో దేవాలయం కట్టబోతున్నారు. మూడో దేవాలయం కట్టారంటే దాదాపుగా టైం దగ్గర పడుతున్నట్టు. రెండవది ఇంకొక విషయం గమనిస్తే, అంజూరము చిగురించుట మీరు చూసిన వెంటనే అన్నాడు. ఇజ్రాయెల్ దేశం అంజూరము గురించి ఆయన చెప్తూ, కాబట్టి చిగురించటం చూసిన వెంటనే మీరు అరణ్యంను పారిపోమన్నాడు. రెండవది, దేవుని ఆలయంలో నిషిద్ధమైన వస్తువు ఉంచినప్పుడు మీరు కొండలకు పారిపోండి అన్నారు. కాబట్టి ఇప్పుడు వరకు దేవాలయం లేదు, ఇక ముందు దేవాలయం కట్టబోతున్నారు. ఆ దేవాలయంలో ఇవన్నీ జరిగిపోతున్నాయి. కాబట్టి ప్రభు రాకడ చాలా సం నియర్గా ఉన్నట్లుగా, చాలా దగ్గరగా సమయం ఆసన్నమైనట్లు మనం చూస్తున్నాం. కాబట్టి అయితే ఇవన్నీ చూసినప్పుడు మీరు మెలకుగా ఉండమన్నాడు.
ఇవన్నీ మీకు సూచనలు. మీకు గడియాన్ని ఇవ్వలేదు, సమయాన్ని, డేటుని ఇవ్వలేదు, రోజును చెప్పలేదు, సంవత్సరం చెప్పలేదు. ఇవన్నీ ఎవరైనా చెప్తున్నారు అంటే అవి వాళ్ళు మరి అబద్ధ ప్రవక్తలు అని అర్థం. వాళ్ళ ప్రవచనాలు నమ్మొద్దని చెప్పాడు, వారి వెంట వెళ్ళొద్దన్నాడు, జాగ్రత్తగా మెలకువగా ఉండమన్నాడు. కాబట్టి ప్రియమైన క్రీస్తునందు ప్రియమైన వాళ్ళ, ఈ కాలంలో ఉన్న సూచనలు మీరు చూసిన వెంటనే ఏమన్నాడు? మెలకువగా ఉండుడి. ఏ గడియ వస్తానో ఏ క్షణాన్ని వస్తానో తెలియదు కాబట్టి మీరు మెలకువగా ఉండుడి అని మనకు హితబోధ చేస్తున్నాడు పరిశుద్ధ యేసుక్రీస్తు ప్రభువారే హెచ్చరించాడు, మీరు మెలకువగా ఉండండి. కాబట్టి మెలకువగా ఉంటున్నామా? రెండవది సిద్ధపడండి అంటున్నాడు. సమయం లేదు కాబట్టి ఏమంటున్నాడు? మీరు సిద్ధపడండి. యాత్రకు వెళ్ళడానికి ప్రయాణికుడు ఎలా సిద్ధపడతాడు? ఒక చర్చికి వెళ్ళడానికి ఒక భక్తుడు ఎలా సిద్ధపడతాడు? పాస్టర్ గారు వాక్యం చెప్పడానికి ముందుగా ఎలాగా మాటలను సిద్ధపరచుకుంటాడు దేవుని సన్నిధిలో. అలానే ప్రయాణికుడు ఎలాగా ప్రయాణానికి వెళుతున్నప్పుడు ఎలా సిద్ధపడతాడో అలాగే మీరు కూడా పరదేశులు యాత్రికులుగా వచ్చారు కాబట్టి మరలా యాత్ర ముగించి వెళ్ళాలి కాబట్టి మీరు సిద్ధపడమంటున్నాడు. ప్రభు రాకడ సమయం ఎప్పుడో తెలియదు కానీ మన పోకడ మాత్రం రెప్పపాటని లేఖనాలు సెలవిస్తుంది. మానవుని యొక్క స్థితిగతులు ఎలాంటి వంట, ఒకటి త్రాసు మీద ధూళి లాంటి వాడు వీడు, ఉదయాన్ని పుష్పించి సాయంత్రానికి వాడిపోయే గడ్డి లాంటి వాడు, అడవి పువ్వు లాంటి వాడు, నీటి మీద బుడగ లాంటి వాడు, ఇంతలో ఉండి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటి వాడు. ప్రియమైన వాళ్ళారా, కానీ మన ఎస్టిమేషన్ వేల సంవత్సరాలు బ్రతుకుతామని ఈ లోకంలో భయం లేకుండా, భక్తి లేకుండా, ఈ క్షయమైన దాన్ని సంపాదించుకునటంలోనే సమయం అంతా వెచ్చిస్తూ మనకు జీవం ఇచ్చి మనల్ని బ్రతికిస్తున్నటువంటి దేవునికి సమయం ఇవ్వకుండా, ఆదివారం ఆరాధన కూడా రాకుండా, కష్టార్జితం కష్టం చేయటానికి, క్షయమైన ధనాన్ని సంపాదించుకోవటానికి మనం సమయాన్ని వెచ్చిస్తున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, అలా కాకుండా ఈ సూచనలన్నీ మనం చూసినప్పుడు అంటే ఒకటి మెలకుగా ఉండాలి, రెండవది సిద్ధపడాలి. ప్రయాణికుడు ఎలా సిద్ధపడతాడు? ఒక స్టూడెంట్ స్కూల్కి వెళ్ళడానికి ఎలా సిద్ధపడతాడు? ఒక మాస్టర్ టీచింగ్ చేయడానికి ఎలాగా ముందుగానే ప్రిపేర్ అవుతాడు?
ఒక ప్రయాణికుడు ప్రయాణం చేయడానికి ఊరికి వెళ్తున్నప్పుడు అతను ముందుగానే ఎలా సిద్ధపడతాడు, మనం కూడా అలాగా ఇక్కడ నుంచి తండ్రి వద్దకు వెళ్ళాలి, తండ్రి రాజ్యానికి వెళ్ళాలి. కాబట్టి భూలోకంలో ఉన్నప్పుడు మనం సిద్ధపడాలి. ఒకటి మెలకుగా ఉండాలి, రెండవది సిద్ధపడాలని హెచ్చరిస్తున్నాడు. సరే.